పండ్ల తోటల్లో ముఖ్యంగా జామ, మామిడి, సపోటా, సీతాఫలము, చీని నిమ్మ ఇలాంటి ఎన్నో ఆదాయాన్ని ఇచ్చేటువంటి పంటలు సాగుబడిలో ఉన్నాయి, ప్రస్తుతం సాగు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ సీతాఫలం వేసుకుంటే ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఎటువంటి నేలల్లో వేసుకోవాలి, ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి, ముఖ్యంగా ఎటువంటి రకాలు వేసుకుంటే మంచి దిగుబడులు సాధించవచ్చు, ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి, ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయం యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి దర్శి ఉద్యాన శాఖ అధికారి శ్రీ M రవి వెంకన్న బాబు గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ సీతాఫలం సాగు విధానాన్ని, సాగులో చేపట్టవలసిన మెలకువలను వారి ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ముఖ్యంగా ఇటీవల కాలంలో వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఈ చీని నిమ్మ తర్వాత చాలా వరకు కూడా నిమ్మ, సపోటా, జామ ఈ రకమైనటువంటి పంటలు వేస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ సీతాఫలం పంటలు కూడా ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఈ సీతాఫలం పంటలో అధిక దిగుబడులు సాధించాలి అంటే ఎటువంటి సాగు విధానాన్ని అనుసరించాలి, ముఖ్యంగా ఎటువంటి మెలకువలను పాటించాలంటారు ఈ పంట సాగులో అధిక ఆదాయాన్ని ఆర్జించాలి అంటే?
ప్రకాశం జిల్లా తీసుకున్నట్లయితే మిగతా జిల్లాల్లో కాకుండా వర్షాభావ పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటాము. కావున ప్రకాశం జిల్లాలో ప్రస్తుతం బత్తాయి, నిమ్మ, మామిడి సో ఇటువంటి నీటి వసతి కలిగిన పంటలు ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో వర్షాభావ పరిస్థితుల ఆధారంగా సీతాఫలం లాంటి వర్షాభావ పరిస్థితులను తట్టుకునే పంటలు కూడా రైతులు ఎక్కువ వేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మనం ఈ సీతాఫలం యొక్క పంట యొక్క సాగు చేసే పద్ధతుల గురించి మనం తెలుసుకుందాము. సో సీతాఫలం అనేది ఒక ఉష్ణమండల పంట. ఈ పంటను అతి తక్కువ వర్షపాత ప్రాంతాల్లో మెట్ట భూముల్లో ఎక్కువగా సాగు చేస్తూ ఉండొచ్చు. అయితే ఈ మిగతా పండ్ల మాదిరిగా సీతాఫలం పండ్లలో carbohydrates, vitamin C, vitamin A కలిగి ఉండి ఐస్ క్రీమ్, పాల సంబంధిత పదార్థాల తయారీలో కూడా ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఈ సీతాఫలం ఆకులు, గింజలు మరియు ఇతర భాగాల్లో కూడా ఎనోనైన్ అనే పదార్థం ఉండడం వల్ల చేదుగుణం కలిగి ఉంటుంది. అందుకే ఈ సీతాఫలం ఆకులను పశువులు, మేకలు ఎక్కువగా తినవు. సో ఆ ఆకులు, గింజల నుండి తీసిన రసంలో కీటకనాశన లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా గింజల నుండి ఇరవై ఏడు నుంచి ముప్పై శాతం దాకా నూనె కూడా లభిస్తూ ఉంటుంది. సో ఈ నూనెని ఎక్కువగా సబ్బు, పెయింట్ పరిశ్రమల్లో వాడుతూ ఉంటారు. కావున ఈ సీతాఫలం పంటను రైతులు వేసుకొని మంచి దిగుబడులను కూడా సాధించవచ్చు అని తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క సీతాఫలం పండించడానికి ఎటువంటి వాతావరణం కావాలన్నట్లయితే ఇది ప్రధానంగా ఉష్ణమండల పంట. ఇది ఎక్కువ చలిని, మంచును, అధిక వర్షపాతాన్ని, వర్షాభావ పరిస్థితులను తట్టుకోలేదు. సో వేడి రాత్రులు, సాధారణ ఎండలు, పుష్పించే దశలో అధిక తేమ, సాలిన వర్షపాతం fifty to seventy five centimetres వరకు ఈ పంటకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా అధిక ఉష్ణోగ్రత నలభై సెంటీగ్రేడ్ల కంటే ఎక్కువ అయినట్లయితే పూత రాలిపోయి పిందెలు కూడా ఏర్పడవు. నేలలు తీసుకున్నట్లయితే మురుగునీరు పోయే వాయు సదుపాయం కలిగినటువంటి ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు ఉదజన సూచిక ఉన్నటువంటి నేలలు బాగా అనుకూలంగా ఉంటాయి. ఈ సీతాఫలం చెట్టు చౌడు, క్షార నేలలు మినహాయించి అన్ని రకాల నేలలు సాగు చేసుకోవచ్చును.
నీరు నిలవని చల్కా నేలలు కానీ, గరక నేలలు కానీ, ఎర్ర నేలలు, గరప నేలలు బాగా పెరిగి మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. రాళ్లతో కూడిన గరుక నేలలో కూడా ఎక్కువ కూడా సాగు చేసుకోవచ్చు. సీతాఫలంలో రకాలు చాలా అందుబాటులో ఉన్నాయి. ప్రధానంగా తీసుకున్నట్లయితే Balanagar, Arka Sahan, Atemoya, Island Gem, Pinks Mammoth, Washington, British Guinea, Rayadurgam, Madanapalle ఒకటి, తిరుపతి ఒకటి, రెడ్ సీతాఫల్ వంటి రకాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు బాలానగర్ రకం తీసుకున్నట్లయితే ఇది చెట్టుకు నలభై ఐదు నుంచి ఎనభై ఐదు కాయల వరకు నాలుగు సంవత్సరాల తర్వాత దిగుబడి రావడం జరుగుతుంది. ఈ కాయల లక్షణాలు తీసుకున్నట్లయితే కాయలు పిరమిడ్ ఆకారంలో పెద్ద కళ్ళతో పెద్ద సైజులో ఉంటాయి. కళ్ళ మధ్య లేత పసుపు రంగు నుంచి నారింజ రంగుతో చూడడానికి అత్యంత ఆకర్షణీయంగా కూడా ఉంటాయి. ఈ పండ్లు మధురమైన రుచిని కలిగి మెత్తని గుజ్జుతో రెండు వందల అరవై గ్రాముల బరువు ఉండి ఇరవై ఏడు శాతం చక్కెర కలిగి ఉంటాయి. అదేవిధంగా అర్కా సహాన్ తీసుకున్నట్లయితే ఒక్కో చెట్టుకి యాభై ఐదు నుంచి ఎనభై పండ్లు ఉండి కాయలు గుండ్రంగా, చర్మంపై కళ్ళు ఉన్న పస్ఫుటంగా లేకుండా నునుపుగా ఉంటాయి. కాయలు బరువు తీసుకున్నట్లయితే మూడు వందల గ్రాముల బరువు ఉండి చక్కెర శాతం ముప్పై వరకు ఉంటుంది. గింజలు చాలా తక్కువగా ఉండే వంద గ్రాములకు ఒక ఐదు నుంచి ఎనిమిది విత్తనాలు ఉంటాయి. అధిక సాంద్రత నాటుకున్నట్లయితే మంచిగా దిగుబడి సాధించవచ్చు. కాకపోతే ఈ రకంకి ఏంటంటే కృత్రిమంగా చేతితో పుష్పాలను ఫలదీకరణ చెందించి దిగుబడి సాధించాల్సిన అవసరం ఉంటుంది. అతిమోయ రకం తీసుకున్నట్లయితే ఇది చెట్టుకు వంద నుంచి నూట యాభై కాయల వరకు దిగుబడినిస్తుంది. వీటి కాయలపైన చర్మం నునుపుగా ఉండి రకం చెట్లలో పరాగసంపర్కానికి ప్రతి చెట్లకు ఒక సీతాఫలం చెట్టును నాటుకోవాల్సి ఉంటుంది. పండ్లు తక్కువ గింజలతో ఉంటాయి. గుజ్జు తీపి పులుపు కలిగిన ప్రత్యేకమైన రుచితో కలిగి ఉంటుంది. అదే ఐలాండ్ జెమ్ తీసుకున్నట్లయితే చెట్టుకు ముప్పై నుంచి నలభై కాయలు వస్తాయి. ఇది ఆస్ట్రేలియా నుండి దిగుబడి చేసుకున్న రకము. కాయలు చాలా పెద్దగా ఉండి నునుమైన చర్మం కలిగి ఉండి పండు నాణ్యత కలిగి ఉంటుంది. పింక్స్ మమ్మత్ రకం తీసుకున్నట్లయితే ఇది నలభై నుంచి యాభై పండ్లు ఒక చెట్టుకు రావడం జరుగుతుంది. ఇది కూడా ఆస్ట్రేలియా నుంచి దిగుబడి చేసుకున్న రకమే. పెద్దగా అండాకారంలో ఉండి పండు ఆకారం నిర్దిష్టంగా ఉండదు. చర్మం ఆకుపచ్చ మీద పింకు రంగు కలిగి ఉండడం ఉంటుంది. పండులో చాలా కొద్దిపాటి గింజలుండి గుజ్జు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇందులో ప్రధానంగా రైతులు ఎక్కువ వాడుకునేది ఏంటన్నట్లయితే Balanagar, Arka Sahan and N M K gold one అనేది ఈ మధ్య ఎక్కువగా నాటుతూ ఉన్నారు. ఎలా నాటుకోవాలి అంటే ఎన్నిక చేసుకున్న పొలంలో అరవై సెంటీమీటర్లు పొడవు, అరవై సెంటీమీటర్లు వెడల్పు, అరవై సెంటీమీటర్లు లోతు ఉన్న గుంతలు తీసుకుని ఐదు మీటర్లు ఐదు బై ఐదు మీటర్లు చొప్పున ఎకరాకు నూట అరవై మొక్కల వరకు వేసుకోవచ్చు. అదే ఆరు అడుగు ఆరు మీటర్లు ఆరు మీటర్లు పొడవు, ఆరు మీటర్లు వెడల్పు చొప్పున ఎకరాకు నూట పది మొక్కల వరకు వేసి నాటుకోవచ్చును. అయితే వేసి నాటేటప్పుడు గుంతకు ఇరవై కేజీలు పశువుల ఎరువు, ఒక కేజీ సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, వంద గ్రాములు పాలిడల్ టూ పర్సెంట్ పొడి పైమట్టుతో బాగా కలిపి గుంతలో నింపుకోవాల్సి ఉంటుంది. నింపుకున్న తర్వాత త్రీ టు ఫోర్ డేస్ వరకు నీరు నింపుకోవాల్సి ఉంటుంది. సో ఆ తర్వాత వర్షాకాలం ప్రారంభం అవగానే ఈ యొక్క అంటు మొక్కలను మనం నాటుకోవాల్సి ఉంటుంది. అయితే నాటేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమనగా అంటు భాగం భూమి పైనుంచి పది నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు ఉండేలా చూసుకోవాలి. లేని ఎడల అంటు భాగం నుంచి తెగులు సోకి చనిపోవడం జరుగుతుంది. అవసరమైనట్లయితే గుంత మధ్యలో ఒక భూతం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఎరువుల యాజమాన్యం తీసుకున్నట్లయితే సీతాఫలం చెట్లు ఎరువులు బాగా స్పందించి మంచి దిగుబడిని ఇస్తాయి. ఇరవై కేజీల పశువుల ఎరువు, ఒక కేజీ ఆముద పిండి లేదా ఒక కేజీ వేపపిండి ఒక్కో చెట్టు పాదులో జూన్ జూలై నెలలో వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా యూరియా ఒక ఐదు వందల గ్రాములు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఏడు వందల గ్రాములు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రెండు వందల గ్రాములు చెట్టు పాదుల్లో వేసుకొని తేమ ఉన్నప్పుడు రెండు దఫాలుగా వేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ దఫా వచ్చేసి జూన్ జూలై నెలలో మరియు రెండో దఫా ఆగస్టు సెప్టెంబర్ నెలలో వేసుకోవాల్సి ఉంటుంది. జీవన ఎరువు అయినటువంటి ట్రైకోడర్మా చెట్టుకి రెండు వందల యాభై గ్రాముల వరకు వేసుకున్న ఎడల మంచి దిగుబడిని కూడా సాధించవచ్చును. అదేవిధంగా నీటి యాజమాన్యం తీసుకున్నట్లయితే డ్రిప్ పద్ధతి పాటించి నీరు సమృద్ధిగా పారిస్తే పెరుగుదల దిగుబడి అధికంగా ఉంటుంది. నీటి వసతి లేకపోతే చెట్లు బాగా పెరిగే వరకు రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు వేసవిలో నీరు అందించాల్సి ఉంటుంది. నీరు తక్కువైతే మాత్రం కాయలు గట్టిగా మారి పండ్లుగా మారవు. చెట్లు పాదుల్లో ఎనిమిది సెంటీమీటర్ల మందం కలిగిన వేరుశనగ పొట్టు కానీ లేదా వరి పొట్టు కానీ వేసి తేమను ఎక్కువ కాలం ఉండేటట్లు చూసుకోవాల్సి ఉంటుంది. వరుసకు మధ్య ఐదు శాతం వాలు కల్పించి వర్షపు నీరు కానీ సమర్థవంతంగా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఎండాకాలంలో నీరు పడితే బాగా పెరిగి ముందుగా పంట రావడం గమనించవచ్చు. అదేవిధంగా కలుపు నివారణ ఏ విధంగా చేసుకోవాలి, అంతర్కృషి ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. మొదటగా మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు వేరుశనగ, ఉలవలు, అలసందులు మరియు నీటి వసతి ఉంటే కూరగాయలు అంతర పంటలుగా వేసు వేసుకొనవచ్చును. పచ్చిరొట్టు పంటలను చెట్లు మధ్యలో వేసి పూత రాకముందే అంటే అనగా ఆగస్టులో వేసి దున్నుకోవాల్సి ఉంటుంది. కత్తిరింపులు కూడా మనకి ఈ పంటలో చేయాల్సిన అవసరం ఉంటుంది. సరైన ఆకృతి లేని తెగులు తెగులు సోకిన కొమ్మలను కత్తిరించి జనవరి నుంచి మార్చి మధ్యలో కత్తిరించుకోవాల్సి ఉంటుంది. రెండు మూడు సంవత్సరాల వరకు అనవసరమైన కొమ్మలను కత్తిరించి చెట్టుకు నిర్దిష్టమైన ఆకారము, పరిమాణం కల్పించాల్సి ఉంటుంది. అదే అధిక దిగుబడుల కోసం అయితే కాపు వచ్చిన నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు దాటిన తర్వాత చెట్టున కొమ్మలను ఇరవై ఐదు శాతం మించకుండా గత సంవత్సరం పెరుగుదలను కత్తిరించినట్లయితే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పండ్లు పరిపక్వానికి వచ్చిన తర్వాత ఏ దశలో ఎలా ఎటువంటి ఎటువంటి ఏ దశలో కోయాలి అనేది అనే విషయం మీద చాలా రైతులు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ ఈ కాయలపైన కళ్ళు ప్రస్ఫుటంగా కనిపిస్తూ కళ్ళ మధ్య తెలుపు నుంచి లేదా పసుపు రంగు లేదా నారింజ రంగుతో మారడంతో పాటు కాయలు ఆకుపచ్చ రంగు నుండి లేత ఆకుపచ్చ రంగు మారుతాయి. ఈ సమయంలో ఇటువంటి సిమ్టమ్స్ గమనించినట్లయితే మనం కాయ అనేది కోతకు రెడీగా ఉన్నదని గమనించుకోవాలి. దిగుబడి తీసుకున్నట్లయితే సీతాఫలం చెట్టు నాటిన మూడవ సంవత్సరం నుండి కాపు మొదలై మంచి దిగుబడి ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసులో పొందవచ్చు. మామూలుగా అయితే ఒక చెట్టుకు అరవై నుంచి వంద వరకు ఫలాలను ఇస్తుంది. మేలైన యాజమాన్యం పాటించినట్లయితే ఒక్కొక్క చెట్టుకు వంద నుంచి నూట యాభై కాయలు చొప్పున ఎకరాకు మూడు నుంచి నాలుగు టన్నుల పండ్లను దిగ పొందవచ్చును. అయితే సీతాఫలం పంటలో వచ్చే సమస్యలను ఎలా అధిగమించాలి? సీతాఫలం పంట తీసుకున్నట్లయితే పురుగులు, తెగులు చాలా ఎక్కువగా ఆశించవు. కేవలం పిండి పురుగులు మాత్రమే ఎక్కువగా ఆశించి నష్టం కలుగజేస్తుంటాయి. దీనితో పాటు రాతికాయలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఆకు మచ్చలు, ఆకుల పైన నల్లటి మచ్చలు ఏర్పడి ఎక్కువగా నష్టాన్ని కలుగజేస్తూ ఉంటాయి. దీనికి నివారణకు మనం కార్బండిజం ఒక గ్రాము ఒక లీటర్ నీటి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే దీన్ని మనం అరికట్టుకోవచ్చు. అదేవిధంగా పిండి పురుగులు, దీనిని మిలీ బగ్ అని కూడా అంటారు. ఈ పిండి పురుగులు కాయలపైన కళ్ళ మధ్య గుంపులు గుంపులుగా చేరి రసం పీలుస్తూ జీవిస్తూ అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఇవి ఏవైతే ఈ పురుగులు విసర్జించిన తీయటి పదార్థం ఆకులపై పడి శిలీంధ్రం పెరగడం వల్ల నల్లని మసి ఏర్పడడం జరుగు చూస్తూ ఉంటాము. సో ఈ పురుగు వల్ల కాయ లోపల నాణ్యతలో ఏ విధమైన మార్పు లేనప్పటికీ కూడా పైన పురుగులు ఉండడం వల్ల అసహ్యంగా ఉండి తినడానికి అనువుగా ఉండవు. వీటి నివారణకు ఎండాకాలంలో పాదులను త్రవ్వి పాలిడాల్ పొడి మందు చల్లాలి. చెట్ల మొదలకు నాలుగు వందల గేజ్ ఉన్న అల్కతీన్ షీటు నవంబరు డిసెంబర్ మాసాల్లో ఒక అడుగు వరకు కట్టాల్సి ఉంటుంది. పిండి పురుగులను గమనించిన వెంటనే లీటర్ నీటికి ఒక ఎంఎల్ డైక్లోరోవాస్ లేదా రెండు ఎంఎల్ మిథైల్ పెరాథియన్ లేదా రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల క్లోరిపైరిఫాస్ లేదా రెండు ఎంఎల్ డైమిథోయేట్ని కలిపి పిచికారు చేసుకోవాలి. కాయలపైన ఎక్కువ సంఖ్యలో పిండి పురుగులు ఉన్నట్లయితే కాయలను తెంచి నాశనం చేయాల్సి ఉంటుంది. కోత దశలో ఉన్నప్పుడు క్రిమిసంహారక మందులు పిచికారు చేయకూడదు. అదేవిధంగా రాతికాయలు తీసుకున్నట్లయితే సీతాఫలం కాయల్లో కొన్ని కాయలు పూర్తిగా అభివృద్ధి చెందక గట్టిగా మారిపోతూ ఉంటాయి. ఇదే విధంగా అవి సైజు పెరగగా ఎండిపోవడం జరుగుతుంది. కాయలు నల్లగా మారడం జరుగుతుంటుంది. ఇవి చెట్టు నుంచి రాలిపోకుండా చాలా కాలం వరకు చెట్లలో కొమ్మలకు వేలాడుతూ ఉంటాయి. వీటిని రాతికాయలని మనం చెప్తూ ఉంటాం. తగిన మోతాదులో ఎరువులు వేసుకోవాలి. సరైన సమయంలో నీరు అందించుకోవాలి. బోరాన్ వంటి పోషకాల్ని మనం చెట్లకు అందించాల్సి ఉంటుంది. సో ప్రధానంగా ఈ సమస్యలు సీతాఫలం ఆశించి నష్టం కలుగజేస్తుంటాయి. కావున తగు చర్యలు తీసుకొని పాటించినట్లయితే సీతాఫలం చెట్లలో అధిక దిగుబడి సాధించవచ్చు.
సార్, మరి మన జిల్లాలో చాలా వరకు కూడా వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. పండ్ల తోటలు అనేది దీర్ఘకాలిక పంట. ఈ పంటలు వేసుకోవాలి అంటే రైతులు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే నష్టపోకుండా ఉండడానికి అవకాశం ఉందంటారు?
మంచి క్వశ్చన్ సార్. యాక్చువల్గా ప్రకాశం జిల్లాలో వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి మాస్టర్ ఇస్తామే. సో రైతులు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన జిల్లాలో వర్షాలు తక్కువగా పడుతూ ఉంటాయి. దానికి అనుగుణంగా మనం పంటలు సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వర్షం తక్కువ అవసరం ఉండి నీరు తక్కువ అవసరం ఉండి మనకు ఉన్న మొక్కలు ఏవంటే సీతాఫలము, జామును, దానిమ్మ, ఉసిరి ఇటువంటి పంటలు మనం వేసుకోవాల్సి ఉంటుంది. వీటికి నీరు అనేది తక్కువగా అవసరం అవుతూ ఉంటుంది. అదేవిధంగా వర్షాభావాలను తట్టుకుంటుంది. కానీ రైతులు ఎక్కువగా వేస్తున్న పంటలు వచ్చేసి బత్తాయి, నిమ్మ, అరటి, బొప్పాయి. సో ఇటువంటి పంటలను ఎక్కువగా వేస్తున్నారు. సో ఇటువంటి పంటలు వేస్తున్న రైతులు ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే పంట వేసే ముందే మంచి రకాల మొక్కలను ఎంచుకోవాల్సి ఉంటుంది. సో ఈ రకాలను సర్టిఫైడ్ నర్సరీ నుంచి తీసుకొని వచ్చినట్లయితే అక్కడ మొక్క యొక్క క్వాలిటీ అనేది బాగుంటుంది, మేలైన రకం అనేది మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. సపోజ్ మామిడి తీసుకున్నట్లయితే మామిడిలో బంగినపల్లి అనేది ఎక్కువ వేసడం జరుగుతుంది. అదే అంటుకట్టిన మొక్కలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. వీటిలో మొక్కలు రైతులు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే రెండు మూడు సంవత్సరాలు బ్యాగుల్లో పెట్టినటువంటి హైట్ ఎత్తైన మొక్కలను మనం సెలెక్ట్ చేసుకొని పొలాల్లో నాటుతూ ఉన్నారు. సో ఎక్కువ అధిక రేటును పెట్టేసి కూడా పర్చేజ్ చేయడం జరుగుతుంటుంది. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ వయసు అది రెండు మూడు సంవత్సరాలు బ్యాగులో ఉండడం వల్ల వేరు వ్యవస్థ అనేది అక్కడే కుచించుకుపోయి మెయిన్ పొలంలో వేసినప్పుడు అది తొందరగా సర్వైవ్ కాలేకపోతూ ఉండడం వల్ల మొక్కలు చనిపోవడం జరుగుతుంది. కావున మనం రికమెండేషన్ పద్ధతిలో సంవత్సరం వయసు ఉన్నటువంటి మూడు అడుగులు ఎత్తు ఉన్నటువంటి మొక్కలు మనం నాటుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా అభివృద్ధి చెంది తొందరగా రెండు మూడు సంవత్సరాలకి దిగుబడి రావడం అనేది జరుగుతుంటుంది. ఎక్కువగా పొలంలో చనిపోవడం అనేది చాలా తక్కువగా గమనించడం జరుగుతుంటుంది. అదేవిధంగా బత్తాయి మొక్కలు బత్తాయి మొక్కలు అనేవి రంగపూర్ లైమ్ మీద, జంబీరి మొక్కల మీద అంటుకట్టిన మొక్కలు మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. మన ప్రకాశం జిల్లాలో రంగపూర్ లైమ్ మీద కట్టినటువంటి మొక్కలు సర్వైవల్ ఉండి ఎక్కువ దిగుబడిని అందించడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇటువంటి మొక్కలని సర్టిఫైడ్ చేసినటువంటి రిజిస్ట్రేషన్ అయినటువంటి నర్సరీల్లోనే మనం తీసుకోవాల్సి ఉంటుంది. సిట్రస్ రీసెర్చ్ స్టేషన్ తిరుపతి లేదా రైల్వే కోడూరు అనంతరాజుపేటలో ఉన్నటువంటి కాలేజ్ ఆఫ్ హార్టికల్చర్ ద్వారా అక్కడ నుంచి కానీ తీసుకున్నట్లయితే మీకు నాణ్యతమైన మొక్కలు అనేది లభించడం జరుగుతుంది. సో ఈ బత్తాయి మొక్కల్లో ఎక్కువగా మనం గమనించే సమస్య ఏంటంటే వేరుకులు తెగులు రావడం జరుగుతుంటుంది. ఈ వేరుకులు తెగులు అనేది యాజమాన్య పద్ధతి లోపాల వల్ల వచ్చి రైతులు అనేది నష్టపోవడం జరుగుతుంది. రైతులు చేయాల్సిన విషయం ఏమిటంటే నీరుని పారించడం అనేది ఆపేయాలి. నీరుని ఒక చెట్టు పాది నుంచి వేరే చెట్టుకు పారించడం వల్ల ఈ యొక్క శిలీంధ్రం అనేది ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వెళ్ళి అక్కడ ఆ చెట్లని వేరుకులు ఆశించి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ డ్రిప్ పద్ధతిని పాటించి నీరు అందించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ డ్రిప్ పద్ధతి అందుబాటులో లేని ఎడల డబుల్ రింగ్ పద్ధతిలో పాదులు చేసుకొని ప్రతి పాదికి సపరేట్గా నీరు అనేది పారించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రధాన కాండానికి నీరు అనేది తగలకూడదు. నీరు తగిలినట్లు ఏడైతే ఆడ వేరుకుళ్ళు ఆశించి చెట్టు అనేది చనిపోవడం జరుగుతుంది. ఈ చెట్టు చనిపోయే ముందు విపరీతమైన పూత కాయ వచ్చి ఒక పది రోజుల్లోనే చనిపోవడం జరుగుతుంది. సో ఈ విపరీతమైన పూత కాయ వచ్చినప్పుడే మనం గమనించుకొని ప్రతి చెట్టుకి ముందుగా నీరు అందించి, నీరు అందించిన ఒకటి రెండు రోజుల తర్వాత కార్బన్డిజం మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి కలిపి చెట్టు పాదంతా పోసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వారం రోజుల తర్వాత కవాచ్ అనే మందుని ఒక మూడు గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని అదేవిధంగా పాదంతా మందు నీరుని పోసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే ఈ బత్తాయిలో ఈ వేరుకులు తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ నీటి పారుదల విషయంలో మాత్రం మనకు నీరు తక్కువగా అందుబాటులో ఉండడం వల్ల, అదేవిధంగా పారించడం వల్ల అధిక అధిక తెగులు ఆశించడం వల్ల నష్టపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా డ్రిప్ పద్ధతిని పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా నిమ్మ తీసుకున్నట్లయితే నిమ్మలో కూడా ఎక్కువగా ఈ పాము పొడ తెగులు ఎక్కువగా వచ్చి, అదేవిధంగా గజ్జి తెగులు వచ్చి ఎక్కువ నష్టాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఈ గజ్జి తెగులు ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడానికి కారణం ప్రధానమైనది ఈ లీఫ్ మైనర్, దీన్ని పాము పొడ తెగులు అంటారు. పాము పొడ ఎక్కడ ఎక్కువ ఉంటుందో అక్కడ గజ్జి తెగులు కూడా ఎక్కువగా ఆకర్షించి ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి నిమ్మ పొలంలో ఈ యొక్క పాము పొడ తెగులు లేదా లీఫ్ మైనర్ తెగులను తగ్గించుకోవాల్సి ఉంటుంది. దీనికోసము ఇమిడాక్లోప్రిడ్ రెండు పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటి కలిపి స్ప్రే చేసుకోవాలి. లేదా థయోమిథాక్సమ్ సున్నా పాయింట్ నాలుగు గ్రాముల ఒక లీటర్ నీటి కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క గజ్జి తెగులను తగ్గించుకోవడం కోసంగా ఈ కాపరాక్సి క్లోరైడ్ స్ట్రెప్టోసైక్లిన్ పది లీటర్ల నీటికి ముప్పై గ్రాములు copper oxychloride one to two grams streptocycline కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క గజ్జి తెగులు కూడా అదుపులోకి చేసుకోవచ్చును. అదేవిధంగా పండ్ల తోటలు వేసే రైతులు ఆ ఆర్గానిక్ పద్ధతిలో వేసే సేంద్రియ ఎరువులను వేయడం పూర్తిగా మానేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పశువుల ఎరువు, అదేవిధంగా వానపాముల ఎరువు ఏది అందుబాటులో ఉన్నట్లయితే అది వేసుకుని వేయడం వల్ల పొలంలో సేంద్రియ కర్బన శాతం పెరిగి ఏదైతే మీరు ఈ రసాయనిక ఎరువులు వేస్తారో వాటిని కూడా మొక్క పుష్కలంగా తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఎప్పుడైతే పూర్తిగా ఈ యొక్క రసాయన ఎరువుల మీద ఆధారపడతారో ఆ వేసిన ఎరువులు అనేవి మొక్క తీసుకోకపోగా వేసిన ఎరువులన్నీ కూడా భూమిలో ఉండి ఆ యొక్క అవశేషాలు అట్లా మిగిలిపోయి మొక్క యొక్క వేరు అనేది ఈ యొక్క పోషకాలను తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా భూమి అనేది చౌడుబారి ఎటువంటి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా తయారవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వేసే ఎరువులను సమభాగాలుగా ఆర్గానిక్ పద్ధతిలోను మరియు ఈ రసాయనిక పద్ధతిలోను రెండు విధాలుగాను వేసుకొని మొక్కలు అధిక దిగుబడి సాధించాల్సిందిగా కోరుచున్నాను.
ఉద్యాన పంటల్లో తక్కువ నీటితో పండేటువంటి ఈ సీతాఫలం పంటను ఏ విధంగా సాగు చేసుకోవాలి, ముఖ్యంగా ఎటువంటి నేలలు ఈ పంటకు అనుకూలంగా ఉంటాయి, ముఖ్యంగా ఎరువులు, నీటి యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే అండి.